Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణం టీడీపీ కార్యాలయం నందు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఏపీఐడీ శాఖ మంత్రి నారా లోహిత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే చేతుల మీదుగా భారీ కేక్ కట్ చేసి ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ నేతృత్వంలోని కూటమికి రికార్డు మెజార్టీ కట్టబెట్టే దిశగా లోకేష్ వేసిన అడుగులను గుర్తు చేసుకుంటూ ఆయన అభిమానులు, టీడీపీ శ్రేణులు ఆయన్ను బర్త్డే విషెస్తో ముంచెత్తుతున్నారని తెలియజేశారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం!
ఉండేటువంటి నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు మనం అందరం కూడా పాల్గొంటూ ఉన్నాం. ఆయనకి వెంకటేశ్వర స్వామి నిండు నూరేళ్లు ఆయుష్షిచ్చి మంచి ఇంకా కూడా యాక్టివ్గా బాగా ఈ రాష్ట్రానికి సేవ చేయాలని చెప్పేసి కూడా మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. అయినా కూడా ఇతర దేశాలకు వెళ్ళి అందరితో కూడా ముఖాముఖిగా పరిశ్రమలతో వాళ్ళతో మాట్లాడి పరిశ్రమలు తెచ్చి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని ముందు నడిపించే విధంగా ఈరోజు మన నాయకుడు నారా లోకేష్ బాబు ప్రతి దానిలో పాల్గొంటూ ఉన్నారు. నిన్న కూడా బయట దేశంలో పరిశ్రమలతో వాళ్ళతో దావోస్లో పరిశ్రమ వాళ్ళతో అందరితో కూడా మీటింగ్ పెట్టి, మీరు మా రాష్ట్రానికి రండి, మీకు అన్ని రకాలుగా మేము కూడా తోడు నీడగా ఉంటాం, మీకు ల్యాండ్స్ కానీ ఇచ్చేదానిలో కానీ అన్నింటిలో కూడా మా ప్రభుత్వం ముందుంటుందని చెప్పేసి పరిశ్రమ తెచ్చేదానికి ఆయన శాయశక్తులా పోరాడుతూ ఉన్నాడు. గతంలో చూశారు, 5 సంవత్సరాలు ఎలాంటి ఈ రాష్ట్రానికి మరి పనిచేయడంలో కానీ ఏమీ లేకుండా 5 సంవత్సరాలు నిర్వీర్యమైపోయింది. అదే 5 సంవత్సరాలు తెలుగుదేశం ఉంటే ఇప్పటికే పరిశ్రమలు వచ్చి మనకి ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. అయితే 5 సంవత్సరాలు మనం ఇప్పుడు వెనక్కి 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అందుకనే ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చింది. అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడు నారా లోకేష్ బాబు కూడా ఇతర దేశాలకు వెళ్ళి పరిశ్రమలతో మాట్లాడి వాళ్ళు తొందరగా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లే విధంగా, ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకునే విధంగా, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో కూడా సంక్షేమ ప్రభుత్వాలు సంక్షేమాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు కూడా అన్నీ ఇవ్వాలని అనేది కాన్సెప్ట్ మన చంద్రబాబు నాయుడులో ఉంది, లోకేష్ ప్రభుత్వం ఉంది. అందుకని ఈ రాష్ట్రాన్ని ఒకవైపు నడిపించే విధంగా, అదే రాష్ట్రంలో ప్రజలను కూడా మరి అందరూ కూడా ఉత్సాహంగా ఉండే విధంగా, వాళ్ళందరూ కూడా పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన కానీ, నారా లోకేష్ బాబు ఆలోచన కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలోచన కానీ, అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందు తీసుకుని వెళ్ళే విధంగా, ప్రజలకి సేవ చేసే విధంగా అన్ని రకాలుగా తోడ్పడుతుందని చెప్పి కూడా తెలియజేస్తాను.